మంది ఎంప్లాయీస్ మా అందరిని కూడా డిసెంబర్లో 18వ తారీఖున అందరినీ తీసేయడం జరిగింది. అది కూడా ఏంటంటే ఈ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ చూసి కాంట్రాక్ట్ ఏఈలైన శశికుమార్, శంషుద్దీన్ వీళ్ళు ఇందులో వివరంగా వాళ్ళు చేసే అక్రమ అరాచకాలు మొత్తం కూడా బయటపడడం జరిగింది. సో దీని మీద కక్షపూరితంగా మేమే ఈ సమాచారం లీక్ చేసుకుని వాళ్ళు భావించి మా మీద కక్షపూరితంగా 18/12/2023 సంవత్సరంలో తొలగించడం జరిగింది. దాంతో మేమందరం కొంతమంది కోర్టు దగ్గర కేసు వేయడం కూడా జరిగింది, పోలీస్ స్టేషన్ దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. అనేక రకాలుగా మా దారిలో మేము చూడడం కూడా జరిగిందనమాట. కానీ వీళ్ళ నాన్నగారు ఎవరైతే ఉన్నారో పెద్దశెట్టి రఘుబాబు గారు, ఆయన కూడా భవానీ ఐలాండ్లో ఆయన సెక్యూరిటీ విధులు నిర్వహించిన అనేక విధుల్లో కూడా ఆయన పాల్పంచుకోవడం జరిగిందనమాట. అంటే ఏఈ శంషుద్దీన్, శశికుమార్ ఆదేశాల మేరకు వేరే వేరే విధులు కూడా నిర్వర్తిస్తూ ఉంటాడు. ఆయన కూడా అలాగే తొలగించడం కూడా జరిగిందనమాట మిస్కాండక్ట్ కింద. సో ఆయన ఆ రకంగా అంటే జాబ్ పోయిన కానీ మానసికంగా ఇబ్బంది పడుతూ మరియు శారీరకంగా అంటే ఎక్కడికి వెళ్ళినా సరే దొంగ అని ముద్రపడడంతో ఎక్కడ పని దొరకపోవడంతో తీవ్రమైన ఒత్తిడికి గురయ్యి ఆయన మొన్న మరణించడం జరిగిందనమాట. ఇప్పుడు కుటుంబానికి పెద్దలు కోల్పోయిన వీళ్ళ కుటుంబానికి గవర్నమెంట్ పెద్దలు అధికారులు దీని మీద సమగ్ర విచారణ జరిపి ఆయన యొక్క జాబ్ వీళ్ళ కుటుంబ సభ్యులు ఎవరికైనా ఒకరికి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే కోల్పోయిన మాలాంటి 11 మంది జాబులు మాకు తిరిగి ఇవ్వాల్సింది కూడా మేము కోరుకుంటున్నాం. ఒకవేళ దీని మీద ప్రభుత్వ పెద్దలు సమగ్ర అంటే సరిగా స్పందించకపోయిన యెడల గౌరవనీయుల ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి మరియు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి మా సమస్యలు విన్నవించుకోవడం అనేది జరుగుతుంది.
ఓకే.
సంస్థ అయినటువంటి భవానీ ద్వీపంలో మా నాన్నగారు 7 సంవత్సరాల నుండి అందులో ఉద్యోగం చేస్తున్నారు. ఆయన నిర్వహిస్తున్న బ్యాటరీ కార్ డ్రైవర్గా, టికెట్ కలెక్టర్గా, స్వీపర్గా, అనేక సెక్యూరిటీ గార్డ్గా అనేక అన్ని పనులు చేస్తున్నారు. అందులో వారు ఒకసారిగా వారిని ఒకసారిగా ఉద్యోగంలో నుంచి తీసేయడం వల్ల మానసికంగా చాలా ఇబ్బంది పడ్డారు.
వెనకాల గోల చూడు.
అనారోగ్యం కారణంగా
అంతేనా?
ఎలక్ట్రికల్ ఏఈ, సివిల్ ఏఈ వారి ఒత్తిళ్లతో.